సోదరి సహోదరులరా, నా పేరు పర్చూరి మోషే, మాది నర్సరావుపేట. నేను దేవుని యొక్క సేవ చేస్తూ ఉంటానంటే చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడైన పరలోకమందున్న మా తండ్రి అయిన దేవుడా, మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్ఠ సమయమును బట్టి మీకు మీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞత స్తుతులు చెల్లించుకొనుచున్నాం తండ్రి. తండ్రి, మీరు నాకు అనుగ్రహించిన ఈ శ్రేష్ఠ సమయమున తండ్రి, మీ యొక్క ఆత్మ ద్వారా నాను పలికేటువంటి మాటలు మీరు నాకు జ్ఞానానికి అనుగ్రహించండి తండ్రి. వినేటువంటి జ్ఞానాన్ని సహోదరులకు మీరు అందజేయండి తండ్రి. సహోదరి సహోదరులకు మీ చిత్తానుసారమైన జ్ఞానం చొప్పున వారు బతికే జీవితాన్ని మీరు అనుగ్రహించండి తండ్రి. నేనేం మాట్లాడాలో నాకు తెలియదు, మీ యొక్క ఆత్మ ద్వారా నాతో మాట్లాడండి తండ్రి. మీ చిత్తమే నా జీవితంలో జరిగించమని చిన్న ప్రార్థన మీ ప్రియ కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, మనము ఈ యొక్క దినాన దేవుని యొక్క సంఘము ఏడి మోషే నేనంటే నా ద్వారా మీరు దేవుని మాటలు వినటానికి దేవుడు ఈ యొక్క శ్రేష్ఠ సమయాన్ని మనకు అనుగ్రహించి ఉన్నాడు. అయితే బీసీలో దేవుని యొక్క సంఘం మొత్తం మీద తన ఒక ఇంటి మీద నమ్మకమైనటువంటి పరిచారకుడు మోషే ఉన్నాడండి. ఆ మోషే గురించి నేను మీతో కొన్ని విషయాలు పంచుకోవాలనుకుంటున్నాను. దయచేసి మీరు దేవుని యొక్క మాటల పట్ల మీ చెవులను మీ హృదయములను తిప్పి శ్రద్ధగా వినాలని ప్రభు పేర మీకు మనవి చేస్తున్నాను. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, మనము ఈ యొక్క దినాన బిడి మోషే గురించి, బీసీ మోషే గురించి మాట్లాడుకుందాం. నేను చదివేటువంటి చెప్పేటువంటి మాటలు ఈ రెఫరెన్స్లలో ఉంటాయి. నేను ఏమి చదువుకోలేదు, కానీ దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం చొప్పున చెప్పగలుగుతున్నాను. దయచేసి మీరు శ్రద్ధగా ఆలకించాలంటే. బీసీ మోషే జననం గురించి చెప్తున్నానండి. నిర్గమకాండము రెండవ అధ్యాయము పదో వచనములో పారో కుమార్తె అయినటువంటి ఆమె అతనికి మోషే అని పేరు పెట్టిందండి. రెండవ అధ్యాయములో లేవి వంశస్థుడు లేవి కుమార్తెను వివాహం చేసుకొని ఒక సుందరుడైనటువంటి మోషేకి జన్మనిచ్చినప్పుడు మూడు మాసాలు ఆ పిల్లవాడిని పెంచి పెంచలేక తన సహోదరి అయినటువంటి అక్క అక్కని కాపలాగా ఉంచి ఆ ఒక ఏ ఐగుప్తు దేశంలో ఏటిలో జమ్ముపెట్టులో దాచినప్పుడు ఫరో కుమార్తె స్థానానికి వచ్చినప్పుడు ఆ జమ్ముపెట్టులో ఉన్నటువంటి సుందరుడైన మోషేను తీసి తనను కాస్తున్నటువంటి తన అక్కని పిలిపి తన అక్క ఫరో కుమార్తె వద్దకు వచ్చి ఈ పిల్లవాడిని నీ కొరకు పెంచడానికి ఒక దాసిరాల్ని తీసుకొచ్చేదా అని చెప్పి తన తల్లినే తీసుకొచ్చి తన తల్లి పాలు ఇచ్చి పెంచి పెంచినటువంటి విధానం మనం చూస్తున్నాం. ఆ బాలుడు పెద్దవాడైనప్పుడు అతనికి మోషే అని పేరు పెట్టింది ఫరో కుమార్తె. ఆ తర్వాత మోషే చనిపోయినటువంటి విధానం చూస్తున్నాం. ద్వితీయోపదేశ కాండము ముప్పై నాలుగవ అధ్యాయము ఐదవ వచనం నుండి ఏడు వచనాల వరకు ధ్యానించుకుంటే మోషే నూట ఇరవై సంవత్సరములు జీవించి ఆ ఒక పర్వతమందు మరణించినట్టుగా మనం చూస్తాం. అదేవిధంగా మోషేతో దేవుడు టెన్ కమాండ్స్ ఇచ్చినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము మొదటి వచనం నుండి పదిహేడు వచనాల వరకు పది ఆజ్ఞలు వివరించుట.
ఆ తర్వాత మోషేకి దేవుడు పది ఆజ్ఞలు ఏలితో రాసినటువంటి విధానాన్ని కూడా మనం చూస్తున్నాం. నిర్గమకాండము ముప్పై ఒకటవ అధ్యాయము పద్దెనిమిదవ వచనములో ఈ మాటలు రాయబడి ఉన్నాయండి. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరి సహోదరులరా, ఈ బీసీ మోషే చెప్తున్నాడండి. ఎందుకంటే మోషే దేవుని ఇంటంతా మీద నమ్మకంగా ఉన్నాడు. ఆ మోషేకి దేవుడు తోడుగా ఉండి ఆ ఇజ్రాయేల్ సైన్యాన్ని ఆ దశ సత్యం నుండి విడుదల చేసి ఎంతో నమ్మకంగా దేవుని ఇంటి వద్ద తను ఒక ప్రాణార్పణ అర్పించినటువంటి విధానం మనం చూస్తున్నాం. అయితే ఈ సమయమున ఆ ఒక మోషేను మనం ఎందుకు తెలుసుకుంటున్నామంటే ఆయన చేసినటువంటి ఆ ఒక త్యాగము, ఆ ఒక సేవ చాలా గొప్పదని కూడా దేవుడు వాగ్దానం చేశాడు. నా ఇంటి అంతటి మీద చాలా నమ్మకంగా పనిచేసినటువంటి వ్యక్తి మోషే అని. అదేవిధంగా నేను ఈ యొక్క బీసీలో ఏడీలో నేను చదువుకోలేదండి. దేవుడు నాకు ఇచ్చిన జ్ఞానం చొప్పున చెప్పగలుగుతూ ఉంటాను. బీసీఏడి అనేటువంటిది మిస్టేక్లో ఉంటాయి. అంటే బీసీ అనేదేమో పూర్వము, ఏడి అనేదేమో ఇప్పుడు. కాబట్టి ఏడి ఈ ఏడి మోషే చెప్తున్నాడండి. మనము శ్రద్ధగా ఆలోచించాల్సిన విషయాలు ఉన్నాయండి. అయితే యేసు ప్రభు తన ఒక పని నెరవేర్చడానికి దేవుని ఇంటంతటి మీద నమ్మకంగా ఈ లోకానికి వచ్చి మోషే ఆనాడు దేవుని ప్రజలను నడిపించడానికి ఎంతో నమ్మకంగా దేవుని సేవ కొరకు తన ప్రాణాన్ని అర్పించినటువంటి విధానం మనం చూస్తున్నాం. అదేవిధంగా ఈ రోజులలో దేవుడు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో యేసు ప్రభువుని ఈ లోకానికి పంపించి ఆయన ఒక ఇల్లు అనబడినటువంటి మన యొక్క దేవుని సంఘం కొరకు ఆయన చేసినటువంటి త్యాగాన్ని మనం మర్చిపోకూడదు. ఎందుకంటే దేవుడు తన ఇష్టానుసారంగా మోషేని ఎన్నికించుకున్నాడు. మోషే జన్మించిన కాడి నుండి మరణించేంత వరకు దేవుని ఇంటి అంతటి మీద చాలా నమ్మకంగా పనిచేశాడంట. అదేవిధంగా ఈ యొక్క ఏడిలో యేసు ప్రభు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో దేవుని ఇంటంతటి మీద అనగా దేవుని సంఘము కాచటానికి చాలా కృషి చేశాడండి. ఆయన చేసినటువంటి త్యాగం ఈ లోకంలో ఏ ఒక్కరూ చేయలేనటువంటిది. ఎందుకంటే ఈ భూమిపైన ఉన్న ప్రతి ఒక్క మనిషిని కొరకు ఆయన చాలా కృషి చేశాడు. ఆయన తన ప్రాణాన్ని కూడా అర్పించాడు. అదేవిధంగా యేసు ప్రభు చేసినటువంటి త్యాగాన్ని మనం తెలుసుకుంటే ఈ సృష్టి మొత్తం మీద ఉన్న ప్రతి మానవుని కొరకు చేశాడు. కానీ మోషే మాత్రం తన ఇల్లు అనబడినటువంటి దేవుని ప్రజలైనబడినటువంటి ఇజ్రాయేలీల కొరకే చేశాడు. చూడండి, ఇజ్రాయేలు వంశస్థులు అనగా దేవుడు వాగ్దానం చేసినటువంటి వారు, అబ్రహాము సంతానము నుండి వచ్చినటువంటి వారు. అబ్రహాము నుండి ఇస్సాకు, ఇస్సాకు నుండి యాకోబు, యాకోబు నుండి వచ్చినటువంటి పన్నెండు మంది గోత్రకర్తల్లో లేవి ఒకడు. లేవి వంశములో పుట్టినటువంటి ఆయన ఆ ఒక ఇజ్రాయేలు వంశాన్ని, ఇజ్రాయేలు యొక్క దేవుని సంఘాన్ని కాచినటువంటి విధానం మనం చూస్తున్నాం. కానీ యేసు ప్రభు మాత్రం ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మానవుని కొరకు దేవుని ఇంటంత మీద నమ్మకంగా తన ఒక ప్రాణాన్ని త్యాగాన్ని చేశాడండి. కాబట్టి మనము దేవుని పట్ల విశ్వాసం ఉంచి యేసు ప్రభు మన రక్షకుడిగా మనము అంగీకరించిన వేళ మనకి రక్షణ ఉంది. అందుకని దేవుని మాటలు స్పష్టంగా తెలియపరుస్తున్నాయండి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. కాబట్టి నీవు నమ్మాలి. నీకోసం ఈ లోకానికి వచ్చాడు. నీకోసమే నీ యొక్క పాపములను రక్షించడానికి క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. నీ యొక్క పాపాన్ని తీసివేయడానికి, నీ పాపం తీసివేయాలంటే నువ్వు ఏమీ వెలపెట్టాల్సిన అవసరం లేదు. నీ ధనం అడగలేదు, నీ యొక్క పితారుల స్వస్థాన్ని అడగలేదు. ఒక్కటే అడిగాడు దేవుడు. ఏమడిగాడంటే, నేను నీ తల్లి గర్భంలో పిండముగా కాకమునుపు ఆడబిడ్డగాను మగబిడ్డగాను నిర్మించిన వాడను నేనే. నీ తల్లి గర్భంలో నుండి నేలన పడినది మొదలుకొని నువ్వు క్యాని తర్వాత నోరు మూసు వరకు నిన్ను కాపాడువాడును నేనే. కాబట్టి నువ్వు నాకు చేయాల్సినటువంటి పని ఏంటంటే నమ్ము, నమ్ము. నమ్మటమే నీకు కావాలి. నువ్వు నమ్మకుండా, మారు మనసు పొందకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా ఈ లోకానుసారంగా జీవించావంటే ఈ లోకులు పోయే మార్గాన్ని నువ్వు వెళ్ళాలంట. రెండు మార్గాలు ఉన్నాయండి. ఆ మార్గాలు మనం తెలుసుకోవాలి. ఈ మార్గాలు మనకి దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా తెలియపరిచాడండి. యేసు ప్రభు స్వయంగా చెప్పినటువంటి మాటలండి. నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి వద్దకు రాడు రాడు రాడు. చూడండి, యేసు ప్రభు ఈ భూమి పైన పలికినటువంటి మాటలు క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో.
స్వయంగా ఆయనే పలికాడండి. ఆయనకి సాక్షులైనటువంటి వారు అపొస్తలులు, సంఘ పెద్దలు, సువార్తికులు అనబడిన వారు కాదు, కానీ స్వయంగా ఆయన నోటి నుండి దేవుడు పలికించిన మాటలండి. కాబట్టి మనము ఆయన చెప్పినట్టుగా అంగీకరించాలి. ఆయన మాటలకు మనము అవిధేయులం కాక విధేయులుగా జీవించాలి. ఎందుకంటే యేసు ప్రభు చెప్పినట్టుగా మార్గాన్ని, జీవాన్ని, సత్యాన్ని ఆయనలోనే దేవుడు ఏర్పరిచాడు. ఆయన ద్వారానే మనము తండ్రి వద్దకు వెళ్దాం. తండ్రి ఎక్కడున్నాడు? ఈ భూమిని ఆకాశాన్ని సృజింపక మునుపు దేవుడు పరలోకమందు ఉన్నాడండి. ఈ భూమి ఆకాశము లయమైపోవును, కానీ పరలోకములో ఉన్న దేవుడు ఉన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థలం లయము కాదండి. అక్కడికి మనం వెళ్ళాలంటే మనకు ఒక మార్గాన్ని దేవుడు ఏర్పరిచాడు. ఇజ్రాయేలీలు ఐగుప్తులో దాసిదాసులుగా ఉన్నప్పుడు వారి యొక్క జీవితం ఎలాంటిదంటే బానిసత్వ జీవితం అండి. బానిసత్వ జీవితం అంటే అది చాలా ఘోరంగా ఉంటుందండి. ఎందుకంటే వాళ్ళు ఐగుప్తీయుల కాళ్ళ కింద ఉండాల్సినటువంటి వారేనట. ఐగుప్తీయుల ఉన్నత స్థాయిలో ఉండాల్సిన వాళ్ళు కాదంట. కాళ్ళ దగ్గర బానిసత్యంలో ఉండేటువంటి వారు. అలాంటి వారిని ఆ ఒక బానిసత్యం నుండి విడుదల చేయించి ఉన్నత స్థాయిలో ఉంచడానికి దేవుడు నిర్ణయించిన కాలము సమీపించినప్పుడు ఆ ఒక బానిసత్యం నుండి, ఆ ఒక ఐగుప్తు కొలిమిలో నుండి శ్రేష్టమైనటువంటి జీవితానికి ఎలా వచ్చారో ఈరోజు కూడా మనము ఈ లోకమనబడినటువంటి పాపం మనల్ని అంటకుండా పరిశుద్ధులంగా జీవించు నిమిత్తము యేసు ప్రభు వద్దకు రావాలి. యేసు ప్రభు వద్దకు వచ్చామంటే మనకి మార్గము, సత్యము, జీవము కలుగుతుంది. ఈ మూడు నీలో ఉండాలంటే నమ్మాలి. యేసు ప్రభు నీ రక్షకుడిగా నీవు నమ్మాలి. నీ నోటితో ఒప్పుకోవాలి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారు కూడా వారి యొక్క నడవడి వాక్యానుసారమైన జీవితంగా ఉందా లేదా అని తెలుసుకోవాలండి.
అలాంటి జీవితం జీవిస్తేనే మనము పరలోక రాజ్యం వెళ్తాం. లేకపోతే పరలోక రాజ్యం చేరడం కష్టం. ఎందుకంటే దేవుడు ఒక మాట చెప్పినటువంటిది ఉందండి, ప్రకటన గ్రంథంలో రాయబడి ఉంది. నీవు జీవించుచున్నావన్న మాట మాత్రం, పేరు మాత్రం ఉన్నది కానీ నీవు వృతము. చూడండి, నీవు జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉంది కానీ నీవు వృతమేనంట. అంటే క్రియలు లేని విశ్వాసము వ్యర్థము. క్రియలు ఉండాలి. నీ యొక్క క్రియలు, నీ యొక్క నడవడి, నీ యొక్క ఉద్దేశం దేవునికి ఇష్టానుసారమైనదిగా ఉందా లేదా అన్నది తెలుసుకోవాలి. ఇలాంటి జీవితం మనం జీవించామంటే, దేవునికి ఇష్టానుసారమైనటువంటి పవిత్ర జీవితం జీవించామంటే పరలోకం చేరుతామంటే. కాబట్టి ప్రేమైనటువంటి సహోదరి సహోదరులారా, మనం పరలోక రాజ్యం చేరాలంటే ఒక మార్గాన్ని దేవుడు తన కుమారుని ద్వారా మనకిచ్చాడు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించితేనే పరలోక రాజ్యం చేరుతాం, లేకపోతే చేరము. ఎందుకంటే దేవుడు స్వయంగా తన కుమారుణ్ణి ఈ లోకాన్ని రక్షించడానికి పంపించాడండి. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను. ఈ వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదై ఉన్నది. కాబట్టి నీవు అంగీకరించాలి. నీవు అంగీకరించితేనే నీకు ఆ రక్షణ ఉంటుంది. అంగీకరించకపోతే రక్షణ ఉండదు. ఎందుకంటే ఆది సృష్టిలో ఈ దేవుడు ఈ భూమాకాశములను సృజించి ఐదు దినాలు పంచభూతాలను చేసి ఆరవ దినాన తన స్వరూపమున నరుడను చేసి ఏడవ దినాన విశ్రమించాడండి. అయితే ఆ నరుడి పేరు ఆదాము. మొదటి ఆదాము బలి పాపము చేశాడండి. ఆ పాపము చేయని ప్రతి మనిషిని మీద వెళుతూనే ఉంది ఆనాటి నుండి ఈనాటి వరకు. ఎందుకంటే ఆ ఒక పాపాన్ని తీసివేయడానికే దేవుడు ఈ లోకానికి కడపటి ఆదాముని పంపాడు. ఈ కడపటి ఆదామే మన ప్రభు అయిన యేసు క్రీస్తు, దేవుని కుమారుడు. ఆ మొదటి ఆదాము దేవుని కుమారుడే, భూ సంబంధమైనటువంటి మనిషి. ఈ కడపటి ఆదాము యేసుక్రీస్తు పరలోక సంబంధమైనటువంటి మనిషి. ఈ పరలోక సంబంధమైనటువంటి మనిషిని ఈ యొక్క భూ సంబంధమైన మనిషి రెంటిని మనం యాడ్ చేసుకుంటేనే ఈ లోకంలో జీవించగలుగుతాం. అనగా అరికాలు మొదలుకొని నడి చుట్టు వరకు ఆదాము యొక్క స్వరూపము మనలో ఎలాగుందో అలాగే కడపటి ఆదామును మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క స్వరూపాన్ని కూడా మన అరికాలు కాల ఉండిన నలుగుటి వరకు అమర్చుకోవాలంట. అంటే ఆయన యొక్క ఉద్దేశాలు, ఆయన యొక్క నడవడిని, ఆయన యొక్క క్రియలను. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, ముఖ్యంగా మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే దేవుడు సర్వ శరీరుల మీద ఆయన యొక్క కృపను విస్తారంగా కుమ్మరించాడు. ఆ కుమ్మరించినటువంటి కృపను మనము అనుసరిస్తేనే పొందగలుగుతాం. లేదు, భూ సంబంధమైన మొదటి ఆదాము మనకి పాపాన్ని అంటగట్టాడు. ఆ పాపములోనే ఈ లోకానుసారంగా మనం జీవించామంటే దేవుని కృపను అందుకోలేం. మనకి దేవుని కృప కావాలంటే కృపామయుడైన మన ప్రభువైన యేసు క్రీస్తుని మనం అంగీకరించాలి. దేవుని కృపని, దేవుని ఆజ్ఞను అనుసరించకుండా జీవించినటువంటి ఈ మొదటి ఆదాము ఈ లోక సంబంధమైనటువంటి మనిషిగా మనం జీవించామంటే పరలోక సంబంధమైన కడపటి ఆదాము వద్దకు మనం పోలేం. కాబట్టి పరలోక సంబంధమైన కడపటి ఆదాము స్వరూపము మనలో నెరవేర్చుకున్నామంటే, దేవుని బిడ్డలంగా మనము వాక్యానుసార జీవితం జీవించామంటే పరలోక రాజ్యం చేరుతామని దేవుడు హెచ్చరిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈ మోష బీసీ ఏడి మోషే చరిత్ర, ఈ బీసీ మోషే చరిత్ర ఈ ఏడి మోషే చెప్పాడండి. టెన్ కమెంట్స్ తెలుసు కదా మీకు, నేను చూపించాను ఇందాక. ఇదిగో టెన్ కమెంట్స్. ఈ మోషే దేవుని ఇల్లంతటి మీద నమ్మకంగా ఉన్నాడంట, కానీ చనిపోయాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులరా, మన ఒక జీవితాలు వాక్యానుసారంగా నడుచుకోవాలని దేవుడు కోరుచున్నాడు. చివరిగా చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన పరలోకమందున్న మా తండ్రి అయిన దేవుడా, నీవు నాకు అనుగ్రహించిన జ్ఞానం చొప్పునే తండ్రి, నేను అక్షరం చదువుకోకపోయినా నీవిచ్చిన జ్ఞానం చొప్పునే నీ యొక్క బిడ్డలకి నీ యొక్క సత్య మార్గం గురించి తెలియపరిచి ఉన్నాను తండ్రి. మొదటి ఆదాము వల్ల వచ్చినటువంటి పాపాన్ని తీసివేయడానికి కడపటి ఆదాము మీ ప్రియ కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. మొదటి ఆదాము స్వరూపాన్ని ధరించిన మేము కడపటి ఆదాము స్వరూపాన్ని కూడా ధరించి మీ యొక్క వద్దకు చేరే మార్గాన్ని, సత్యాన్ని, జీవాన్ని మీ కుమారుని ద్వారా మాకు అనుగ్రహించి ఉన్నారు తండ్రి. అదేవిధంగా తండ్రి, ఓల్డ్ టెస్టిమెంట్ మోషే స్టోరీ గురించి మేము తెలుసుకున్నాం తండ్రి. న్యూ టెస్టిమెంట్ ఈ యొక్క మోషేని మీతో ప్రార్థన చేస్తున్నాడు తండ్రి. మేము మీ కుమారుని అంగీకరించి ఉన్నాం తండ్రి. మీ వద్దకు చేరడానికి నమ్మి బాప్తిసం పొంది ఉన్నాం తండ్రి. మారు మనసు పొందని వారికి మారు మనసును దయచేయండి. బాప్తిసం పొందిన వారికి హృదయ జ్ఞానాన్ని కలుగజేయండి తండ్రి. నమ్మి బాప్తిసం పొంది రక్షణ పొందే భాగ్యాన్ని అనుగ్రహించండి తండ్రి. మీ చిత్తమే మా జీవితంలో జరిగించండి తండ్రి. నేనేమవుతునో నాకు తెలియదు కానీ నన్ను ఒక మీ యొక్క సాధనముగా వాడుకోండి తండ్రి. మీ చిత్తానుసారమైన జ్ఞానాన్ని నాకు సమృద్ధిగా అనుగ్రహించండి తండ్రి. ఈ చిన్న ప్రార్థన మీ ప్రియ కుమారుడు ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ నా వందనాలు.